నమస్తే, Kiran TV Life ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, అథర్వణ వేద పండితులు డాక్టర్ ప్రొఫెసర్ ముల్లపూడి సత్యనారాయణ గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి స్వప్న మేడం గారు.
గురుగారు, ఇప్పుడు అనారోగ్యం కోసం అంటే మీరు ఏంటంటే మాకుండే ప్రతి సమస్యకి తాళపత్ర గ్రంథాల నుండి మంత్రంతో తెలియజేస్తూ వస్తున్నారు పరిష్కారాన్ని. సో అందులో భాగంగా ఆరోగ్యం కోసం అడగబోతున్నా గురుగారు. ఇప్పుడు ఏంటంటే చిన్న వయసులోనే మనకి దీర్ఘకాలిక రోగాలు కూడా వచ్చేస్తూ ఉన్నాయి. షుగర్ కానీ, బీపీ కానీ, అలానే ఇలా పిల్లలకి ఊబకాయం కూడా చూస్తూ ఉన్నాము, ఒబెసిటీ. సో ఇట్లాంటి దీర్ఘకాలిక రోగాలకు అవనియండి, లేకపోతే కొన్ని పెద్ద పెద్ద రోగాలు క్యాన్సర్ కానీ ఇట్లాంటివి ఉంటూ ఉంటాయి కదా. అసలు వీటికి మనం కేవలం అంటే మంత్ర జపంతో ఏవైనా పరిష్కారాన్ని చూపించగలరంటారా?
డెఫినెట్గా దేశ విదేశాలలో కూడా విష్ణు సహస్రనామం ప్లే చేసి, లలితా సహస్రనామం ప్లే చేసి, ఇండియాలో ఫారిన్ కంట్రీస్లో కూడా మనకి ఎలాగైతే హార్ట్ బీట్ కొట్టుకుంటుందో ఈసీజీ, ఆ విధంగా ఆ హార్ట్ బీట్ ఏ రేంజ్లో వెళుతుంది అన్నది టెస్ట్ చేశారు మన వాళ్ళు. బ్రహ్మాండంగా వెళుతుందన్నమాట పీక్ స్టేజ్కి. కాబట్టి మంత్రాల ద్వారా మనకి రోగాలు నయమైపోతాయన్నది నగ్న సత్యం, అందులో డౌట్ లేదు.
ఓకే.
కాకపోతే ప్రాపర్ డాక్టర్, ప్రాపర్ మెడికేషన్ వీళ్ళు చూసుకోవాలి, మెడికల్ మెడికేషన్ వాడుకోవాలి. ఇక్కడ రోగాలు ఎందుకు వస్తాయంటే పూర్వజన్మ కృతం పాపం రోగరూపేణ పీడిత. పూర్వజన్మల్లో చేసుకున్నటువంటి మహాపాపాల వల్ల ఈ జన్మలో రోగాలై మనిషిని వేధిస్తాయి. అందువలనే ఈ యొక్క రోగాల మీద బ్రతికేటటువంటి డాక్టర్లకు కూడా మనశ్శాంతి ఉండదు. ఎందువలన? డబ్బు ఎవరిస్తున్నారు? పేషెంట్స్ ఇస్తున్నారు.
అవును.
ఆ పేషెంట్స్ ఏంటి, దేని దేని నిమిత్తమై ఇస్తున్నారు? రోగం కోసం ఇస్తున్నారు.
అవును.
రోగం దేని వల్ల వచ్చింది? పూర్వజన్మ పాపం వల్ల వచ్చింది.
ఓకే.
అంటే బేస్ ఏంటి? పాపం నుంచి డబ్బు వస్తుంది. కాబట్టి ఏ డాక్టర్ ప్రపంచంలో మనశ్శాంతితో ఉండడు, ఏదో ఒక సమస్య.
హ్మ్.
కాబట్టి అటువంటి రోగ రోగానశేషాన్ అపహంసి తుష్టారుష్టాతు కామాన్ సకలాన్ అభీష్టాన్ త్వామాశ్రితానాం సవిపన్న నవిపన్నరాణాం అని చెప్పేసి మనము అమ్మవారిని కీర్తిస్తాం.
హ్మ్.
జ్ఞానినామపి చేతాంసి దేవి భగవతి హిసా బలాదాకృష్య మోహాయ మహామాయా ప్రయచ్చతి. తర్వాత రోగానశేషన అపహంసి తుష్టారుష్టాతు కామాన్ సకలానభీష్టాన్ త్వామాశ్రితానాం త్వామాశ్రితానాం న విపన్నరాణాం అని చెప్పేసి ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే అని ఈ యొక్క మంత్రాలంతా కూడా మనం దేవి భాగవతం నుంచి తీసుకొని ఈ యొక్క దేవి దుర్గా సప్తశతి అంటాం దాన్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది మార్కండేయ పురాణంలో, స్కాంద పురాణంలో, రేవాఖండం నుంచి తీసినటువంటి ఈ మంత్రం ఇది.
ఓకే. హ్మ్.
అయితే ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే, ఇంత పెద్ద మంత్రం చెప్పలేరు కాబట్టి మన తాళపత్ర రహస్య గ్రంథం నుంచి తీసినటువంటి ఆ కవచ స్తోత్రం నుంచి వచ్చినటువంటి శివ కవచం నుంచి వచ్చినటువంటి ఒక మంత్రాన్ని మనం చెప్తున్నాం.
హ్మ్.
దాన్ని డిస్ప్లే కూడా చేద్దాం.
ఓకే గురుగారు.
అదేమిటంటే, నయనే మదనధ్వంసి కరౌ సర్ప విభూషణ ఘాణ ఘ్రాణం పాతు పురారాతిర్ముఖం పాతు జగత్పతి.
హ్మ్.
ఈ మంత్రాన్ని కనుక చేసుకుంటే సర్వ రోగాలు నాశనం అయిపోతాయి.
హ్మ్. హ్మ్.
ఐసైట్ ఉండేది నాకు ఫోర్త్ క్లాస్లో.
హ్మ్.
ఐసైట్ ఉంటే ఈ మంత్ర జపం చేయమని పాత్రుడు అని ఒరిస్సా నుంచి వచ్చినటువంటి ఒక ఆయన, పట్నాయక్ జాతికి చెందిన ఆయన, మా నాన్నగారు కొలీగ్ రైల్వేలో, ఆయన వచ్చి చిన్నగా ప పసర ఇచ్చాడు, ఆయుర్వేదం పసర, ఈ మంత్రం చదవమని.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇస్తే ఏమిటి ఇతను ఇది ఇస్తున్నాడు, నాకు ఆయుర్వేదం ఇష్టం ఉండదు, I like only allopathy, అందువలన ఆ ఇంగ్లీష్ మెడిసిన్స్ అంటే ఇష్టం నాకు.
హ్మ్.
ఆయన సరే ఆయన చెప్పాడు కాబట్టి తిన్నాను, ఈ మంత్రం చదివాను.
హ్మ్.
విచిత్రం, ఒక్క నెలలో నా కళ్ళన్నీ కూడా కళ్ళజోడు లేకుండా మొత్తం బ్రహ్మాండం అయిపోయినాయి.
హ్మ్. ఆహా!
ఏమిటి పవర్ ఏంటి అన్నాను. మళ్ళీ మంత్రం ఆపేశాను చూద్దామని, ఈ మంత్రం పవర్ చూద్దాం, పౌడర్ పవరా మంత్రం పవరా అని మంత్రం ఆపేశాను.
ఆ!
ఉత్తి పౌడర్ నాకాను, తేనెలో పెట్టి నాకమన్నాడు, బాగా తీయగా ఉంది కదా అని నాకేవాడిని.
హ్మ్.
రెండు నెలలు నాకినా మూడు నెలలు నాకినా మళ్ళీ మామూలుగానే ఉంది.
హ్మ్.
ఈసారి మంత్రాన్ని కలిపాను.
హ్మ్.
మంత్రాన్ని కలిపినప్పుడు మళ్ళీ కళ్ళు మంచిగానే.
ఓకే.
ఓకే, అయితే ఇది మంత్రంలో ఉన్న పవర్ అనమాట అని ఉత్తి మంత్రాన్ని చేశాను.
ఆ! ఆ!
ఉత్తి మంత్రాన్ని చేసినా కూడా నీకు కళ్ళల్లో మార్పు కనబడింది. కాబట్టి మనం ఈ మంత్రాన్ని చదువుకుంటూ మందులు వైద్యం వాడేటటువంటి వాళ్ళు వాళ్ళు వాడుకుంటే మంచిది.
హ్మ్. హ్మ్. వాడుకుంటూనే చెయ్యాలి.
ఈ విధంగా నలభై ఒక్క రోజుల పాటు వీళ్ళు మందులు రోగాలు ఏమి లేవనుకోండి, వాళ్ళు ఉత్తి మంత్రం చదువుకున్న, ఇప్పుడు కేవలము రోగబాధ ఉన్న వాళ్ళే చేయాలని ఏం లేదు.
ఆ! అవును.
ఈ మంత్ర జపాన్ని చేస్తే కనుక రోగ బాధ లేనటువంటి వాడు కూడా ఫ్యూచర్లో వచ్చే రోగాల నుంచి కూడా తప్పించుకోవచ్చు.
హ్మ్. తప్పించుకోవచ్చు.
కాబట్టి prevention is better than cure అన్నారు.
అవును.
అందువల్ల నమ్మకం కావాలి. ఇది మనం ఇచ్చేటటువంటివన్నీ కూడా పురాణోక్తంగా వేదోక్తంగా ఇస్తున్నాం, సశాస్త్రీయమైనటువంటి ఇస్తున్నాం, అశాస్త్రీయమైనటువంటి కావు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి జాగ్రత్తగా మన గురు పరంపర నుంచి ఇస్తున్నాం. మన గురువైనటువంటి రేమళ్ళ సూర్యప్రకాష్ శాస్త్రి గారు, దోర్బల ప్రభాకర్ శర్మ గారు రాజమండ్రి, బెజవాడ కనకదుర్గా దేవస్థానం గురువైనటువంటి దత్తాత్రేయ శర్మ గారు మా గురు పరంపర, అలాగే భారతీ తీర్థస్వామి వారు ఆ పరంపర నుంచి శృంగేరి పీఠాధిపతులు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ పరంపర వచ్చినప్పుడే వీళ్ళకి ఆ శక్తి వస్తుంది.
హ్మ్.
అందుకనే నేను పరంపర గురు పరంపర చెప్పేది. కాబట్టి వీళ్ళు చక్కగా మన గురువులకి వీళ్ళల్లో ఎవరినైనా సరే నమస్కారం చేసుకొని చక్కగా వీళ్ళు కనుక ఈ మంత్రజపాన్ని చేసుకున్నట్లయితే తప్పకుండా రోగాలు పోతుందమ్మా.
హ్మ్. ఓకే గురుగారు. మంత్రాన్ని, మంత్రాన్ని తెలియజేయరా?
నలభై ఒక్క రోజులు మళ్ళీ చెప్తాను.
ఆ!
నయనే మదనధ్వంసి కరౌ సర్ప విభూషణ ఘ్రాణం పాతు పురారాతిర్ముఖం పాతు జగత్పతి.
హ్మ్.
ఇది మంత్రం.
ఓకే.
ఈ మంత్రాన్ని నలభై ఒక్క సార్లు చదువుకోవాలా,
రోజుకి నూట ఎనిమిది సార్లు నలభై ఒక్క రోజులు.
నూట ఎనిమిది సార్లు చొప్పున చేసుకోవాలా.
అంతే కదా గురుగారు? ఓకే.
ఏకభుక్తం, ఒంటిపూట భోజనం, నేల మీద పడుకోవడము, దీక్షలు, మినిమం దీక్షలు పాటిస్తే సరిపోతుంది.
హ్మ్. ఆహా! ఓకే. హ్మ్. అంటే కొంచెం నియమాలు పాటిస్తూ మనం చేసుకుంటే కనుక సత్ఫలితాలని చూస్తాం. సో విన్నారు కదండి, ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు రోజుకి, అలానే నలభై ఒక్క రోజులు ఒంటిపూట భోజనం చేస్తూ కింద పడుకుంటూ కనుక చేసుకుంటే మీకు తప్పకుండా సత్ఫలితాలు ఉంటాయండి. ఇంకా మీరు ఎలాంటి సమస్యతో ఇబ్బంది పడుతున్నా గురుగారిని సంప్రదించాలన్నా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.